హాహాహా, అరిటాకు వేసి అందులో అప్పుడే ప్రిపేర్ అయ్యి వేడి వేడి పొగలొస్తున్న ఇడ్లీలు అరిటాకులో వేసి దానిపైన లూజు పల్లీ చట్నీ వేసి ఒక పక్కన పుట్నాల పొడి, ఇంకో పక్కన పల్లీల పొడి వేసి దానిపైన చక్కగా నెయ్యి వేసుకొని ఒక్కో ముద్ద తింటా ఉంటే ఉంటుంది నా సామిరంగా. జన్మకి ఇంకేం కావాలండి? Welcome to ShaaranyaVlogs. Please like, share, subscribe to my channel. Simple recipe అయినా అది ఎలా చేయాలో తెలియదు అన్నప్పుడు అది మనకు టఫే కదండి. సో శరణ్య ఉండగా మీకెందుకండి, ఎలాంటి ఫుడ్ అయినా సరే సింపుల్గా ప్రిపేర్ చేసుకునేటట్టుగా నేను చెప్తాను కదా. సో నేనేంటి అంటే ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. ఇది కొలతతోటి వేయాలండి. సో ఒక గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసుల ఇడ్లీ రవ్వ వేయాలి. సో నేను మినపప్పుని పొద్దున్నే తీసేసుకొని దాన్ని చక్కగా కడిగి నానబెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఏ గ్లాస్ తోటైతే మినపప్పు తీసుకున్నానో అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఇడ్లీ రవ్వని చక్కగా కడిగేసుకోవాలండి. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసుంటే ఇడ్లీ రవ్వని ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఎలా స్టోర్ చేసుకోవాలి అన్నది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ఇక్కడ ఏంటి అంటే 2 to 3 times idli రవ్వని కడిగేసి అండ్ అందులో వాటర్ లేకుండా చక్కగా పిండి పక్కకు పెట్టేసుకోవాలి. సో నానబెట్టిన మినప్పప్పు ఉంది కదండి, నేను మినప్పప్పుని మిక్సీ పట్టేసాను. ఒకటండి, ఇడ్లీ కాబట్టి మినప్పప్పు మరీ పల్చగా ఉండొద్దు, మీడియంలో ఉండాలి. అండ్ ఎందుకంటే మినప్పప్పు మళ్ళీ మనం ఇడ్లీలో కలిపేస్తాము, అది పిండి లూజ్గా ఉంటే మనకు ఇడ్లీలు అన్నవి చాలా లూజ్గా వస్తాయి. అండ్ ఇక్కడ ఇంకొక టిప్ ఏంటి అంటే మనం ఇడ్లీ పిండి గట్టిగా ఉంటే ఇడ్లీలు గట్టిగా ఉంటాయి. సో మీడియం సైజ్గా ఉంటేనే అది చక్కగా మనకి కలుపుకోవడానికి అవుతుందండి. ఈ పిండిలో సోడా వేసుకొని మనం చక్కగా కలిపేసుకొని నేను నైట్ అంతా ఫర్మెంటేషన్కి పెట్టేశానండి. ఎందుకంటే ఇడ్లీ పులిస్తేనే మనకి బాగుంటుంది. సో ఇడ్లీ ప్లేట్స్ అన్నీ తీసేసి వాటికి ఆయిల్ గ్రీస్ చేసి చక్కగా పెట్టాలి. అండ్ నా వీడియో మీరు అందరూ చూస్తున్నారండి, చాలా thanks. Please subscribe చేసి చూడండి, మన ఫ్యామిలీ కూడా ఇంక్రీజ్ అవ్వాలి కదా. సో పిండి చూసారు కదండి, పిండి పులిసిపోయింది చూడండి ఎంత చక్కగా ఫర్మెంట్ అయిందో. సో ఈ టైంలో మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి చక్కగా కలిపేసుకోవాలండి. నేనైతే ఇడ్లీ బ్యాటర్ని 1:3 రేషియో తీసుకుంటానండి. ఏదైతే గిన్నె బౌల్ తోటి నేను మినపప్పు తీసుకుంటానో సేమ్ అదే బౌల్ తోటి ఇడ్లీ రవ్వ తీసుకుంటాను. ఇక్కడ ఇంకొక టిప్ ఏంటి అంటే మనకు మినపప్పు ఎక్కువ ఉన్నా కూడా మనకి ఇడ్లీలు చాలా మెత్తగా టేస్టీగా వస్తాయి. బట్ ఇడ్లీ రవ్వ ఎక్కువగా ఉంది అనుకోండి, అప్పుడు మనకి ఇడ్లీలు గట్టిగా అయిపోతాయి. అండ్ మనం ఏ మౌల్లో అంటే ఆ మౌల్లో మనం ఇడ్లీలు వేసుకోవచ్చు. సో నాకు ఇడ్లీ ప్లేట్స్ ఉన్నాయి కాబట్టి ఇందులో వేసాను. మనం గిన్నెలలో కూడా చిన్న చట్నీ బౌల్స్ ఉంటాయి కదా, డిఫరెంట్ షేప్స్, ఆ బౌల్స్లో కూడా. అండ్ నాకు బటన్ ఇడ్లీస్ ఉన్నాయి, మా పిల్లలకి చాలా ఇష్టం అండి. అండ్ గ్లాసెస్లలో కూడా పెట్టుకోవచ్చు. సో నేను దీన్ని మీడియం ఫ్లేమ్ లోపల పెట్టానండి. స్లో ప్రాసెస్లో కుక్ అవ్వాలి. ఫినిష్ అయిపోయిందండి. Easy tasty healthy breakfast idli అండి. పిల్లలు పెద్దలు ఎంతో రుచికరంగా ఉంటుంది. చాలా లైట్ ఫుడ్ బట్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్. అండ్ వెళ్తూ వెళ్తూ నాకు ఒక్క SUBSCRIBE బటన్ ఇచ్చేసి వెళ్ళరు. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క SUBSCRIBE నాకు ఎంతో ఎనర్జీని ఇస్తుంది. అండ్ మన సబ్స్క్రైబర్స్కి గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను. So please subscribe to my channel ShaaranyaVlogs.